ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు లేని లోటు మీ వ్యక్తికి అర్థమవుతుందా ఫ్యూచర్లో అయినా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో చూద్దాము. అండ్ రీడింగ్కి ఎవరైతే కొంతమంది రీడింగ్కి మెసేజ్ చేస్తూ ఉంటారు, ప్లీజ్ ప్లీజ్ అని అంటూ ఉంటారు. నేను డీటెయిల్స్ పెడతాను, ఫ్రీ రీడింగ్ ఇవ్వమంటారు. నేను ఫ్రీ రీడింగ్ అది కూడా ఓకే, వీళ్ళు వీళ్ళకి ఇవ్వగల ఇవ్వవచ్చు అనుకునే వాళ్ళకి నేను ఇస్తాను. అది ఎవరికి, not only relationship మాత్రం నేను ఎప్పుడు కూడా ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వను. దాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇదర్ నేను వాళ్ళతో మాట్లాడినాక, అంటే మెసేజ్ చేసినాక వాళ్ళు జెన్యున్గానే కొంచెం ఎఫర్ట్ చేయలేని పర్సన్స్ అయితే నేను తీసుకునేది కూడా నార్మల్ రీజనబుల్ ఛార్జెసే. సో అవి కూడా ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి మాత్రమే నేను ఏదైనా జాబ్ ఆర్ కెరియర్ సంబంధించింది, హెల్త్కి సంబంధించింది ఏదైనా ఫ్రీగా చెప్పడం అయితే జరుగుతుంది. అది కూడా నేను వాళ్ళని చూసి వీళ్ళు పే చేయగలరా లేదా అని అనుకుంటే మాత్రమే. కానీ రిలేషన్షిప్కి మాత్రం ఎవ్వరికి కూడా నేను ఫ్రీ రీడింగ్ తీయను. ఎందుకంటే ఆల్రెడీ నేను చాలాసార్లు తీసాను, స్టార్టింగ్లో తీసాను, కానీ దాని వాల్యూ ఎవ్వరికీ లేదు, తెలియదు కాబట్టి. అండ్ దానికోసమని కొంతమంది మెసేజ్ చేస్తారు చచ్చిపోవాలనిపిస్తుంది అని. చచ్చిపోవాలని అనుకునే వాళ్ళు నాకైతే కాంటాక్ట్ అవ్వద్దండి. ఏమైనా చెప్పాలని అనుకుంటే మీ పేరెంట్స్కి ఫోన్ చేసో మీ పేరెంట్స్కి మెసేజ్ చేసో చెప్పండి. చెప్పి వాళ్ళకు వాళ్ళ రియాక్షన్ చూసినాక మీరు ఏ డెసిషన్ అనేది తీసుకోండి. దానివల్ల ఏమొస్తుంది, ఎవరో దారిని పోయే వాళ్ళని మీరు లవ్ చేసింది కాకుండా వాళ్ళ కోసం మీరు చచ్చిపోవాల్సినంత అవసరం ఏముంది? మీ పేరెంట్స్ చిన్నప్పటి నుంచి మీ ఫుడ్ పెట్టినా, మీకు ముఖ్యంగా ఎవరైతే యూత్ ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ప్రెజెంట్ కాలేజ్ స్టూడెంట్స్ కానివ్వండి, వీళ్ళ సంగతి చెప్తున్నాను. వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఫీజులు కట్టేది మీ పార్ట్నరా కాదు కదా. మీ ఫీజులు కట్టేది కానీ, మీ ఫుడ్ పెట్టేది కానీ, మీకు కావాల్సినవన్నీ చూసుకునేది మీ పేరెంట్సే కదా. సో చచ్చిపోతాము, చచ్చిపోవాలనిపిస్తుంది, ఇలాంటివి నాకు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు. నాకు దానివల్ల ఇరిటేషన్ వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా ఒకళ్ళు ఇట్లా వస్తే నేను చెప్పాను, మీ పేరెంట్స్ నెంబర్ ఇవ్వండి, నేను ఫ్రీ రీడింగ్ ఇస్తానని చెప్పాను. వాళ్ళు తెలివిగల వాళ్ళు అనమాట, చాలా తెలివిగల వాళ్ళు. వాళ్ళు నా నెంబరే నాకు పెట్టారనమాట. సో తెలివితేటలు మీకే ఉన్నాయి అన్న ఉద్దేశం అయితే నాకు అర్థమయ్యింది. కానీ ఆ తెలివితేటలు నా మీద చూపించకుండా మీ కెరీర్ పరంగా, మీ లైఫ్లో మీ పార్ట్నర్ చేసే మోసానికి కానివ్వండి, అలాంటి వాటికి యూజ్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. నేను అడిగాను అంటే జస్ట్ వాళ్ళు ఏం చెప్తారన్న ఉద్దేశంతో అడిగాను తప్ప నేను తీసుకుని వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ పేరెంట్స్కి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎవరి కర్మ వాళ్ళది అనిపిస్తుంది, వాళ్ళ కర్మ నేను తీసుకుని లేను కదా. సో అలాంటి వాళ్ళు ఎవరికి కూడా ఫ్రీ రీడింగ్ అయితే ఎవరికి లేదు. ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి నేను ఫ్రీ రీడింగ్ అయితే ఎవరికి చేయదలుచుకోలేదు. ఎందుకంటే అది కూడా ఫ్రీగా చేసిన దానివల్ల కర్మ కూడా వస్తుంది. మినిమం ఛార్జెస్ తీసుకునేది కూడా అందుకే. సో చూద్దాము, మీరు లేని లోటు మీ వ్యక్తికి అర్థమవుతుందా? సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేది తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు దూరంగా ఉండడం వలన మీరు లేని లోటు అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుందా ఫ్యూచర్లో అయినా? High Priestess, Eight of Cups, the Devil, Strength, Ten of Swords, Four of Pentacles, Five of Pentacles, Five of Swords, the Emperor, Ace of Cups, Ace of Wands, Seven of Wands, Eight of Pentacles, Page of Cups, Knight of Cups, Ace of Pentacles. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ కంపల్సరీ ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే, అండ్ అగ్రెసివ్ నేచర్, అథారిటేటివ్గా ఉండే పర్సను, డామినేటింగ్ చేసే పర్సను, వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలనుకునే పర్సన్ తప్ప మీకు కానివ్వండి మీరు చెప్పిన దానికి వాల్యూ ఇచ్చే పర్సన్ అయితే కాదు. ఒక వన్స్ ఒకవేళ వాల్యూ ఇస్తున్నారంటే మీరు వాళ్ళని చాలా ప్రేమగా చాలా చేస్తే కానీ, అంటే వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తేనే కానీ వాళ్ళకి ఆ వాల్యూ అనేది రాదనమాట. అండ్ షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్, ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. ఎంతసేపు ఆవేశం పడుతూ ఏదో ఒకటి డిఫైన్ చేసుకుంటూనే ఉంటారు, మీతో ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటుందంటే అసలు ఎందుకు గొడవ పడుతున్నారో కూడా తెలియదు, కానీ గొడవ అయితే ఉంటుంది. ఇలాంటి మెంటాలిటీనే ఉంటుంది. అంటే మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేశారు. ఎంత అంటే మేబీ మీ పార్ట్నరు ఒకప్పుడు అంటే మేబీ పాస్ట్లో మీరే తన ప్రపంచం అని, మీరు లేకపోతే ఉండలేనన్న పర్సను, అసలు మీరు లేకపోతే చచ్చిపోతామన్న పర్సను, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిన పర్సను, అసలు నువ్వు ఉండడం వల్లే నా లైఫ్ ఇలా అయ్యింది, అసలు నువ్వు లేకపోతే నేను హ్యాపీగా ఉంటాను, నువ్వు నాకు అసలు వద్దు అనుకునే విధంగా మీతో హర్ట్ అయ్యే విధంగా చాలా చాలా సార్లు మిమ్మల్ని బాధ పెట్టారు. అదైతే తెలుస్తుంది. అండ్ ఎప్పుడు చేశారు ఇదంతా అంటే మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయినాక తర్వాత మాత్రమే. అండ్ మీ ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్షిప్ కూడా బిల్ట్ అయ్యింది. అండ్ వాళ్ళకి ఏంటంటే మీరు మెటీరియలిస్టిక్స్గా, అంటే వాళ్ళకి మీరు ఎప్పుడు కూడా మీరు వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయడమే, అంటే ఏదైనా వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలన్నా హెల్ప్ చేయడం చేయడము, వాళ్ళకి ఏదైనా మనీ పరంగా అడ్జస్ట్ చేయాలన్నా మీరు మనీ పరంగా హెల్ప్ చేయాలి. అండ్ ఫిజికల్గా కూడా మీరు వాళ్ళకి వాళ్ళు మీ నుండి కోరుకుంటున్నారు. మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం అయితే వాళ్ళు మీ లైఫ్లోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఎమోషనల్ లైఫ్ కన్నా కూడా మెటీరియలిస్టిక్ లైఫ్కే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అలా ఇచ్చి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. బట్ ప్రెజెంట్ వాళ్ళు మీ మీద మీరు లేని లోటు అనేది వాళ్ళకి అర్థమవుతుందా అంటే ప్రెజెంట్ అసలు వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళడమే వాళ్ళు కావాలనే వెళ్ళారు. ఎలా అంటే వద్దనుకుని ఈ రిలేషన్ వల్ల మనకి మన లైఫ్కి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, క్రియేట్ అవుతుంది అన్న విధంగా ఆలోచించుకునే మిమ్మల్ని మోసం చేసే మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళడం అయితే జరిగిందనమాట. మోసం చేయడానికి మోసం చేయాలన్న ఉద్దేశంతో అయితే వాళ్ళు మీ లైఫ్లోకి రాలేదు. బట్ ఇప్పుడు స్టిల్ ఇప్పుడు మీకు దూరంగా ఉండడానికి మాత్రం సో వీళ్ళతో ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో అయినా ఎందుకు కొన్ని రోజులు ఈ రిలేషన్షిప్ కూడా మనం ఎంజాయ్ చేద్దాము, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ, వీళ్ళ వల్ల మనకి ఏదో ఒక యూజ్ ఉంది కదా అన్న ఉద్దేశంతోనే వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. అంతేకాని హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రేమతో అయితే మీ లైఫ్లోకి రాలేదన్నమాట. వీళ్ళు వద్దనుకుని వాళ్ళంతటా వాళ్ళే పాస్ట్లో కూడా మీ ఇద్దరి మీద చాలాసార్లు గొడవలు జరిగినాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము ఇలాంటివి చాలా జరిగినా కూడా వాళ్ళంతటా వాళ్ళే ఇప్పుడు ప్రజెంట్ అయితే అసలు లో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకున్నారనమాట. మోసం చేసి ఎలా అయినా కూడా వీళ్ళని అవాయిడ్ చేసి వీళ్ళ నుంచి బయటకు వెళ్ళిపోవాలన్న విధంగా అయితే వీళ్ళు మీతో దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగింది. కావాలనే, అంత పెద్ద ఇష్యూ కాదు. పాస్ట్లో జరిగిన వాటితో పోల్చుకుంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ రావడానికి అంత పెద్ద ప్రాబ్లం కూడా ఏం లేదనమాట. కానీ వాళ్ళంతట వాళ్ళే వెళ్ళారు. బట్ మీరేంటంటే మీకు వాళ్ళ మీద చాలా ప్రేమ ఉంది. ఎంతంటే అన్కండిషనల్ love అనమాట. ఎప్పుడు వాళ్ళ ఆలోచనలే, వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుందాము, సో నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అని బాధపడుతూ కూర్చుంటా ఉంటారు. వస్తారేమో, మళ్ళీ నా లైఫ్లోకి వస్తారేమో, మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు, నా గురించి వెయిట్ చేద్దాము, ఎదురు చూద్దామన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళు డెఫినెట్గా వస్తారు, రారని కాదు, వస్తారు. ఎప్పుడు వస్తారు దానికి కూడా ఒక రీజన్ ఉంది. వాళ్ళు మళ్ళీ మీరు ఆ లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో స్ట్రక్ పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రమే, ఫైనాన్షియల్గా స్ట్రక్ పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రమే, వాళ్ళకి ఇక వేరే ఆప్షన్ లేదు, ఇంక ఎవ్వరూ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్లో నుంచి బయట పడేయలేరు అనుకున్న టైంలో మీ దగ్గరికి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి, అంటే మీరంటే చాలా ఇష్టం, నా తప్పైపోయింది, నన్ను క్షమించు, కావాలంటే మీ కాళ్ళు పట్టుకోవడానికైనా రెడీగా ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో వచ్చి మాత్రమే మీ లైఫ్లో ఒక టెన్ పర్సెంట్ మీ వాల్యూ తెలుసుకుని వస్తే నైంటీ పర్సెంట్ వాళ్ళ యూజే ఉంటుంది, వాళ్ళ అవసరమే ఉంటుందన్నమాట. అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు మౌల్డ్ అవుతూ ఉంటారు అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అనమాట. సో వాళ్ళ లైఫ్లో డెఫినెట్గా జీరో పొజిషన్కి వచ్చే స్టేజ్ అనేది డెఫినెట్గా వస్తారు.
ఒకవేళ వాళ్ళు ఫైనాన్షియల్‌గా బాగానే ఉన్నారు, సెటిల్డ్ పర్సన్ అంటే వాళ్ళ హెల్త్ పరంగా అయినా దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అలాంటి సిట్యుయేషన్‌లో వాళ్ళకంటూ ఎమోషనల్‌గా సపోర్ట్ కావాలి అనుకున్న టైంలో అయినా మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. సో, ఈ రెండు అయితే తప్పకుండా ఉంటాయి. సో, మీరు చేయాల్సిందల్లా మీరు కాసేపు వాళ్ళు వస్తారేమో, కాసేపు రారేమో అని ఎమోషనల్‌గా బాధపడుతూ, కాసేపేమో వాళ్ళ మెమరీస్ గుర్తు చేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవ్వడం ఇలాంటివి చేయకూడదు. మీ ఎమోషన్స్ అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుని ముందు ఆ ఎడిక్షన్ ఏదైతే ఉందో ఆ ఎడిక్షన్లోంచి బయటకు రండి. మీరు వాళ్ళే మీ ప్రపంచం అని బతుకుతున్నారు, బట్ మీ మీరు వాళ్ళు మీరు వాళ్ళే మీ ప్రపంచం అని బతుకుతున్నారు, బట్ వాళ్ళకి మీ ప్రపంచం అవ్వాలి కదా. అట్లీస్ట్ మీరు ఒకళ్ళు ఉన్నారన్న సంగతి కూడా వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. సో డెఫినెట్గా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడం అనేది చాలా అవసరం. మిమ్మల్ని మీరు ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలంటే, వీళ్ళు నా లైఫ్లో ఉన్నా కూడా నా లైఫ్లో లేకపోయినా కూడా నాకు పెద్ద డిఫరెన్స్ లేదు అన్న విధంగా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా సెల్ఫ్ love అనేది చాలా అవసరము. సెల్ఫ్ love అనేది చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఎందుకంటే సెల్ఫ్ love చేసుకోవడం వల్ల ఎవరు మన లైఫ్లో ఉన్నా లేకపోయినా మన మీద మన కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ముఖ్యంగా ఎవరైతే ఓవర్ ఎమోషనల్ పర్సన్స్ ఉంటారో ఆ ఓవర్ ఎమోషనల్ పర్సన్స్ ఎక్కువగా సెల్ఫ్ love అనేది చేసుకోవాలి. వాళ్ళని వాళ్ళని తక్కువ చేసుకోకుండా ఉండాలి. అలా చేసుకోకుండా ఉంటే డెఫినెట్గా మీకు ఆ సూసైడ్ థాట్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఎలాంటి ఎమోషనల్కి కూడా మీరు అంతా ఎడిక్ట్ అవ్వకుండా ఉంటారు. సో మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి. లేదు నేను స్ట్రాంగ్, నేను ఎప్పుడూ ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా హ్యాండిల్ చేసుకోకుండా ఆ శక్తి నాలో ఉందన్న విధంగా అయితే మీరు అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్కి బాధపడుతూ కూర్చోవడము, ఓవర్ ఎమోషనల్ అయిపోవడము, లేకపోతే సూసైడ్ చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా రీజన్స్ కాకూడదు అన్న ఉద్దేశంతో అన్నమాట. సో మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. ఇప్పుడు కన్నా కూడా ముందు ముందు ఇంకా కూడా స్ట్రాంగ్ పర్సన్ అవుతారు. ఎందుకంటే మీ అది కూడా మీ పర్సన్ వల్ల మాత్రమే. మీ పర్సన్ ఎంతైతే మిమ్మల్ని బాధ పెట్టారో, వాళ్ళకి మీరు ఎంత చేశారో, మీ వాళ్ళ నుండి మీరు ఎంతైతే తీసుకున్నారో ఇదంతా కూడా మీరు ఒక వన్స్ ఒకసారి అంతా రివైండ్ చేసుకుంటారు. చేసుకుని మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటారు. ఓకే, వాళ్ళు నా లైఫ్లోకి రా వచ్చింది వాళ్ళే, టైం పాస్ చేసింది వాళ్ళే, మళ్ళీ రావాలనుకున్నది వాళ్ళే, బట్ నేనేం చేస్తున్నాను, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, బట్ నేను మా లైఫ్లో ఎందుకు స్టక్ అయిపోవాలన్న విధంగా అయితే మీరైతే మోటివేట్ అవ్వాలన్నమాట. ఎవరో వచ్చి భుజం తడతారు అప్పుడే మన లైఫ్ ముందుకు వెళ్ళాలన్న విధంగా ఆలోచించుకోకండి. మన భుజం మనమే తట్టుకోవాలి, మనం లైఫ్లో మనమే ముందుకు వెళ్ళాలన్న విధంగా అయితే మీరు ఆలోచనలు అనేది మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి. సో ప్రెజెంట్ అయితే మీ పార్ట్నరు బిజీగా ఉన్నారు. దేంట్లో బిజీగా ఉన్నారు? వాళ్ళ లైఫ్లో వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళ ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ వర్క్ పరంగా బిజీగా ఉంటున్నారు వాళ్ళ లైఫ్లో. అండ్ ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని డిఫెండ్ చేస్తూ ఉంటారే, నా తప్పేం లేదు, నేనేం తప్పు చేయలేదు, నేను కరెక్ట్గా ఉన్నాను, నేను మాత్రమే కరెక్ట్ అన్న విధంగా డిఫెండ్ చేసుకుంటూ ఉంటారు. బట్ వాళ్ళ తప్పులు ఉన్నవని వాళ్ళకే తెలుసు. బట్ మీ దగ్గర మాత్రం తక్కువ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే ఎక్కువగా వాళ్ళ అలాంటి సిచ్యువేషన్లు ఉంటారు. బట్ టైం ఎప్పుడు మనకి నచ్చే టైం ఎప్పుడు వాళ్ళకి అనుకూలంగానే ఉండాలని ఏం లేదు కదా. డెఫినెట్గా ఎవరైతే చాలామందిలో జాబ్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ జాబ్ లాస్ అవ్వడము, వాళ్ళ లైఫ్లో హెల్త్ ఇష్యూస్ రావడము, లేకపోతే వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్ ఏదో ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, చాలా అటాచ్డ్ పర్సన్స్ వాళ్ళని కోల్పోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట వాళ్ళ లైఫ్లో. ఆ టైంలో వాళ్ళకి అనిపిస్తుంది మనకంటూ ఒక సపోర్ట్ ఉండాలి, మనకి ఎవ్వరు సపోర్ట్ లేదే, నేను ఒంటరి వాళ్ళ లైఫ్ అని అన్న ఫీలింగ్ ఉన్న టైంలో మీరు తప్పకుండా వాళ్ళకి గుర్తొస్తారు. ఆ టైంలోనే వాళ్ళు మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఏదైతే మిమ్మల్ని చాలా రకాలుగా ఫైనాన్షియల్గా కూడా యూజ్ చేసుకున్నారు మీ పార్ట్నర్, మీ పార్ట్నర్కి ఏం కావాలన్నా కూడా మీరు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. బట్ వాళ్ళు మీకోసం ఏం చేశారు, మీరు వాళ్ళ కోసం ఎంతైనా చేసి చేయగలరు, చేశారు కూడా. బట్ వాళ్ళు మీకోసం ఏం చేశారు, ఏమి చేశారు అంటే మీకు ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటంటే రిటర్న్ గిఫ్ట్స్ లాగా మీకు ఇచ్చింది ఏంటంటే బ్లేమింగ్ చేయడము, బాధ పెట్టడము, హర్ట్ అయ్యేలాగా మాట్లాడడము, మిమ్మల్ని నిందలు వేయడము, అనుమానించడము, అండ్ మీరు బాధపడతారని తెలుసు కూడా మిమ్మల్ని అవాయిడ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చారు మీ పార్ట్నరు. సో తప్పకుండా వాళ్ళకి వాల్యూ తెలుస్తుందా అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే తెలుస్తుంది. నైంటీ పర్సెంట్ వాళ్ళ అవసరం మాత్రమే వాళ్ళు మీ దగ్గర వరకు రాణిస్తు రా వచ్చేలాగా చేస్తుంది. సో దీన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి ఎవరైనా కూడా. సో బాబా గైడెన్స్ చూద్దాం మీకు. మీ పార్ట్నర్ విషయంలో బాబా ఏం గైడెన్స్ ఇస్తారనేది చూద్దాం. శివశక్తి మీ శరీరంలో పురుష మరియు స్త్రీ శక్తులను సమతుల్యం చేయండి. అంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవడం చాలా అవసరం. అంటే మన మన లైఫ్ మన బాడీలో కూడా న్యూరాన్స్ అంటే నాడులు ఉంటాయి కదా, కొన్ని నాడులు, అలాగే చక్రాస్లో కూడా బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవడం అవసరం. మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మాయిలైనా అబ్బాయిలైనా మేల్ క్వాలిటీస్ ఉంటాయి, ఫీమేల్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. సో ఏది కూడా ఎక్కువగా ఉండకూడదు. మేల్ క్వాలిటీస్ ఎక్కువగా ఉండకూడదు, ఫీమేల్ క్వాలిటీస్ కూడా ఎక్కువగా ఉండదు. సో ఏదైతే కోపం అండ్ బాధ అనేది రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోగలగాలి. సో శివ అండ్ శక్తి అంటే లక్ష్మి అండ్ పార్ పార్వతీదేవి అండ్ శివుడు ఎలా అయితే వాళ్ళిద్దరూ అర్ధనారీశ్వరులాగా ఎలా ఉన్నారో, వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకుంటారో, అలా మీరు మీలో ఉన్న male qualities and female quality, feminine energy and masculine ఎనర్జీని కూడా మీరు బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. మరీ ఓవర్ ఎమోషనల్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. అలాగే ఎక్కువ అగ్రెసివ్నెస్ వచ్చి నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి ఎలా పడితే అలా ఉండి ఏది పడితే ఏది కోపం వచ్చినప్పుడు ఏది ఉంటే దాన్ని పగలగొట్టేసి ఇలాంటివి చేయొద్దు. సో మీరు మీ ఎమోషన్స్ని బ్లా బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా అవసరం. మూడు మంత్రాలు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. సో ఎప్పటికైనా కూడా ఇప్పటి వరకు మీరు ఆల్రెడీ హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సనే, ఎవరితోనూ కూడా తొందరగా హర్ట్ అయ్యే విధంగా మాట్లాడరు. సో ఇలాంటివి ఏవైతే ఉన్నాయో మీ లైఫ్లో జరిగిన ప్రతి సిచ్యువేషన్లో నుంచి, సో నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండబట్టే నాకు, నేను అందరితో మంచిగా ఉండబట్టే ఈరోజు అందరూ నాకు చెడైపోయారు, నేను అందరితో సాఫ్ట్గా ఉండబట్టే, నేను మొహమాట పడబట్టే నన్ను అందరూ ఇలా ఉన్నారని చెప్పి ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, లేకపోతే మీకు హెల్పింగ్ నేచర్ ఉన్నా కూడా మీ దగ్గర మీకు ఒకరికి సహాయం చేసే అవకాశం ఉన్నా కూడా సో వీళ్ళు నాకు సహాయం చేయలేదు నేను ఎందుకు చేయాలన్న విధంగా ఆలోచించడం, ఇలాంటివి అయితే ఎప్పుడు కూడా చేయొద్దు. ఎందుకంటే మంచి ఎప్పుడైనా కూడా కొంచెం లేట్ అయినా కూడా అది మళ్ళీ మీకు రిటర్న్ పది రెట్లు రిటర్న్ అనేది వస్తుంది. సో ఎప్పుడు కూడా చెడు అనేది మీరు వన్ పర్సెంట్ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది అనమాట. సో ఎప్పుడు కూడా మంచిని మాత్రమే ఆచరించాలి. సో ఎప్పుడు ఆ మీ వే ఆఫ్ థింకింగ్ కానివ్వండి, వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంచుకోవడం అనేది చాలా అవసరం. ఆల్రెడీ మీరు పాజిటివ్గా ఉన్నది మళ్ళీ నెగిటివ్ మాత్రం నెగిటివ్లోకి మాత్రం వెళ్ళొద్దు. అనుబంధము, ప్రాపంచిక విషయాల్లో అనుబంధం పెంచుకునే ఆత్మ మరియు ఉద్దేశము విస్మరించవద్దు. సో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి, కానీ పాత విషయాల గురించి మాత్రము మీ నేచర్ ఏదైతే ఉందో ఆ నేచర్ అంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే కొంచెం సిటీలో వచ్చినప్పుడు కానివ్వండి, బయట వేరే ఫ్రెండ్స్ కానీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళ మాటలు కానీ బిహేవియర్ని బట్టి కొంత చేంజ్ అనేది వస్తుంది. అలా అని చెప్పి మీ ఓన్ నేచర్ అనేది మార్చుకోవద్దు. మీ పక్క వాళ్ళని చూసి మీరు ఇన్స్పైర్ అవ్వాలి, కానీ అలా అని చెప్పి మిమ్మల్ని మీరు మార్చుకునే విధంగా అయితే ఇన్స్పైర్ అవ్వకూడదు. అది నెగిటివ్, ముఖ్యంగా నెగిటివ్ థింకింగ్ కానీ నెగిటివ్ నేచర్ ఉన్న నేచర్లోకి మాత్రం మారకూడదు. సో మీ నేచర్ ఏదైతే ఉందో కొత్త విషయాలు తెలుసుకోండి, అలా అని చెప్పి ఉన్న విషయాల్ని పక్కన పెట్టొద్దు. అది ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా కూడా.
సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళన నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సో మీ ఎమోషన్స్ని బ్యాలెన్సింగ్ చేసుకోవడం అనేది చాలా అవసరము. సో మీ ఆలోచనలు, మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో మీ థాట్స్ని మీరు కంట్రోల్లో చేసుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడు కూడా థాట్స్ వల్లే మనకి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీ బ్రెయిన్లో ఎప్పుడు కూడా నౌ మూమెంట్లో, ప్రస్తుతంలో ఉండాలి, గతంలో ఉండకూడదు, ఫ్యూచర్లో కూడా ఉండకూడదు, భవిష్యత్తులో ఉండకూడదు. ఓన్లీ now, ప్రస్తుతంలో మాత్రమే ఉండాలి, ప్రజెంట్ లైఫ్లోనే కలగాలి. నౌ మూమెంట్లో ఉన్న కొద్దీ మీ లైఫ్లో అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతూ ఉంటాయి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజర్వ్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, gratitude ఇలాంటి క్లైమ్ అనేది చేసుకోండి కామెంట్ రూపంలో. So thanks for watching my video.